సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చాలాసార్లు చర్చించుకోవడం జరిగింది. ఎక్కడా లేనటువంటి ఒక వింత పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నామా? అ- అన్ని వైపులా కూడా ఈ రకంగానే ఉందా అన్ని రాష్ట్రాల్లో కూడా?
ఎక్కడైతే రీజనల్ పార్టీస్ ఉంటాయో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు చూసుకున్నా కూడా అక్కడ కూడా చిన్న విషయం ఏదైనా అయినా కూడా దాని మీద అక్కడ కూడా రీజనల్ పార్టీస్, డిఎంకే కావచ్చు, ఏఐఏడీఎంకే కావచ్చు.
అవును.
మన ఇక్కడికి వస్తే తెలుగుదేశము, వైఎస్ఆర్సీపీ again regional parties. Of course national లెవెల్లో అంటారు కానీ బట్ వచ్చేసరికి వాటి మెయిన్ ఆపరేషన్ వచ్చేసి ఇక్కడే ఉంది. సో దానివల్ల ప్రతి ఇష్యూ కూడా అదొక పెద్ద స్కేల్లో దాన్ని ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాంతో డెవలప్మెంట్ ఇలాంటివన్నీ పెద్ద డిస్కషన్స్ జరగవు.
హ్మ్.
చూస్తే మీరు టీవీ డిబేట్స్ చూసుకున్నా కూడా డెవలప్మెంట్ గురించి పెద్ద డిస్కషన్, ఎవరో ఏదో మాట్లాడారని దాని మీద డిస్కషన్, సో గత ప్రభుత్వంలో జరిగిన విషయాల గురించి discussion. Almost one and half years అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత టోటల్గా ఇక అభివృద్ధి దీని గురించి డిస్కషన్స్ జరగాలి.
అవును.
కాబట్టి ఇంకా మీరు అన్నట్టు ఎక్కడైనా రీజనల్ పార్టీస్ ఉన్నాయో అక్కడ ఎప్పుడు కూడా వన్ అప్మెన్షిప్ అంటాం నేను.
హ్మ్.
అంటే ఎవరు ముందున్నారు, ఎవరు ఎవరి మీద ముందు రేసులో ఉన్నారన్న దాని మీద ఇది నడుస్తూనే ఉంటుంది. అదే నేషనల్ లెవెల్ పార్టీస్ ఉన్నప్పుడు ఏంటంటే ఇంత పెద్దగా డిస్కషన్స్ జరగవు అక్కడ. సో ఆ విధంగా చూసుకుంటే నా ఉద్దేశంలో ముఖ్యంగా రీజనల్ పార్టీస్, ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ఎక్కువగా ఉంటాయో ఆ రాష్ట్రాల్లో ప్రతి విషయాన్ని కూడా దానికి రాజకీయ రంగు పులవడం, ఆ తర్వాత దాని మీద డిస్కషన్స్ పెట్టడం, ఇది అయిపోయే లోపల ఇంకొక ఇష్యూ ఏదో ఒకటి వస్తుంది.
హ్మ్.
సో ఆ విధంగా ప్రజలను మెయిన్ స్ట్రీమ్ విషయాల డిస్కషన్ నుంచి ఈ విధంగా డైవర్షన్ కూడా అనొచ్చు దీన్ని. సో ఆ విధంగా మనం చూడాల్సి అదే జరుగుతుంది.
సార్ సార్ మీరు ఏదైతే ఆంధ్రప్రదేశ్ అంశం పడ్డారో రీజనల్ పార్టీస్ ఎక్కడైతే ఉంటాయో ఈ తంతు ఇలాగే సాగుతుంది అన్నది మీరు చెప్పేది. కానీ తమిళనాడుకి ఆంధ్రప్రదేశ్ మీరు డిఫరెన్స్ చూసుకుంటే అభివృద్ధి పదంలో హ్మ్.
అది చెప్తాను, అభివృద్ధిలో ఇద్దరు కలుస్తారు, ఇదాక పరిస్థితి లేదు.
అవును. ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా సార్. హ్మ్.
ఎందుకంటే ఎవరైనా ఏదైనా ప్రాజెక్టులు తెస్తుంటే వెంటనే దాన్ని అడ్డుకోవడం, దాని విధంగా ఒక రకమైన ప్రచారం చేయడం, ఎవరైతే ప్రాజెక్టులు ఇక్కడ తీసుకొస్తున్నారో వాళ్లకు లెటర్లు రాయడం, మెయిల్స్ పంపించడం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో అది మంచిది కాదు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ విధమైన కక్షతో కూడిన రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మీరు అన్నట్టు ఈవెన్ మహారాష్ట్రలో ఆఫ్ కోర్స్ నేషనల్ పార్టీస్ ఉన్నాయి అక్కడ, అయినా కూడా అభివృద్ధి అనేసరికి ఇద్దరు కలుస్తారు.
అవును. హ్మ్.
వీళ్ళందరూ ఎంపీలు కలిసి మినిస్టర్ని కలుస్తారు అక్కడ.
అవును.
ఆ తర్వాత ప్రాజెక్ట్ను స్టేట్కి తెచ్చుకుంటారు. సో కానీ అన్ఫార్చునేట్గా మన రాష్ట్రంలో ఈ విధంగా జరగడం అన్నది దురదృష్టకరం.
ఏంటి సార్ దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడాలి? మార్పు ఎప్పుడు రావాలి? ఎవరు తీసుకొస్తారు?
ఫుల్ స్టాప్ అంటే ఏంటంటే పొలిటికల్ మెచ్యూరిటీ అన్నది రావాలి.
హ్మ్.
అది వచ్చే పరిస్థితులు ఏమీ కనపడడం లేదు. రోజు రోజుకు రోజు రోజుకు ఇంకా పరిస్థితి చాలా దిగజారిపోతూ ఉంది.
కనుచూపు మేరలో కనిపించవు. <chuckles> హ్మ్.
అది చాలా దురదృష్టకరం. సో దానికని ఏం చేయాలంటే రెండు పార్టీల లీడర్స్, మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ పంపించగలగాలి. ఎవరైనా ఈ విధంగా చేస్తే వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ ఇలాంటిది తీసుకోగలిగితే ఏమవుతుందంటే కొంత సెట్ అవుతుంది.
కానీ ఏమవుతుందంటే వీళ్ళు ఏమీ మాట్లాడకపోవడం వల్ల, అంటే ఇదే వారికి నచ్చుతుందన్న ఉద్దేశంతో ఇంకా కొత్త వాళ్ళు తయారవుతున్నారు.
హ్మ్.
ఈ విధమైన ప్రచారాలు, ఈ విధమైన మాటలు, ఆ విధంగా చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఎక్కడైనా ఏదైనా ఉన్నప్పుడు దాని మీద వెంటనే ఒక యాక్షన్ కనుక తీసుకోగలిగితే మెసేజ్ గోస్, మెసేజ్ అన్నది క్లియర్గా వెళుతుంది అనమాట.
సార్, ఫెయిల్యూర్స్ కళ్ళకు ముందు కనిపిస్తున్నా, కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నా, మనం ఎందుకు ఫెయిల్ అయ్యామన్నది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక రోజు కాకపోయినా రెండో రోజైనా సరే. వైఎస్ఆర్సీపీ ఫెయిల్యూర్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవడం ఏం కాదు. నూట యాభై ఒక్క సీట్లు ఉన్నది పదకొండు సీట్లకు వచ్చిందంటే వాళ్ళు మంత్రులు మాట్లాడిన తీరవనియండి, ఆయన చేసిన కొన్ని కార్యక్రమాలు అవనియండి, లేకపోతే ఆయన మాట్లాడిన మాట్లాడిన ఇవన్నీ కూడా కర్నూలు సాగుకి ఏదో వంద కారణాలు అన్నట్టుగా ఈ రకంగా జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గత అనుభవాలు చాలా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ఐదు కోట్లు నేను ఎంపీకి ఇచ్చాను అని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడతారు, ఇంకొక ఎమ్మెల్యే ఇంకో రకంగా మాట్లాడతారు. అసలు ఏంటి అంటే జనాలు పట్టించుకోరు అనుకుంటారా, లేకపోతే అధికారంలో ఉంటే ఇదే శాశ్వతం అనుకుంటారా?
అంటే ఎలక్షనీర్ అన్న ఎలక్షనీరింగ్ ఎలా చేయాలి, ఎన్నికలు ఎలా గెలవాలన్నది అందరూ కూడా మేము నిష్ణాతులమైపోయామని అనుకుంటున్నారు. అది యాక్చువల్గా మీరు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా పదకొండు సీట్లే వచ్చాయి, కానీ almost thirty nine point five to forty percent seats వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అవును, forty percent ఓటు.
కాబట్టి మార్జిన్ అనేది చాలా తక్కువ. కాబట్టి ఈ తక్కువ మార్జిన్ని ఏ విధంగా మనం ఓవర్కమ్ చేయాలన్నది ఒక ఇష్యూ. తర్వాత వచ్చేసింది ఏంటంటే మెజారిటీ ఎక్కువ ఉన్నా కూడా సమస్యలు చాలా ఉంటాయి.
అవును,
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చేసరికి నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి. దాంతో ఏమవుతుందంటే అందరికీ ప్రామినెన్స్ ఉండదు, ఓన్లీ కొంతమందికి మాత్రమే. అందులో కొంతమంది మంత్రులు అయ్యారు. కాబట్టి ఎక్కువ సంఖ్యలో ఎన్నిక అవ్వడం కూడా సమస్య.
మందు ఎక్కువైతే మజ్జిగ పలచన అయినట్టు <laughs>
అలా అన్నట్టు ఆ విధంగా కూడా ఉంటుంది. సో ఈ విధమైన పరిస్థితులలో సో వన్ మన్షిప్ ఎలా తీసుకురావాలి, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతాయి త్వరలో.
అవును,
I think ఏప్రిల్లో అనుకుంటాను మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
అవును,
సో స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ ఏ విధంగా తీసుకువెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే సాధారణంగా ఎన్నికల ముందు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలను పోస్ట్పోన్ చేస్తుంటారు.
ఎస్,
అంటే సపోజ్ ఈ ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా వస్తే దాన్ని రెఫరెండంగా తీసుకుంటారన్నది కాకుండా ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల కూటమి పాలన తర్వాత ఈ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
దాని ఎఫెక్ట్ దాని గురించి.
సో డెఫినెట్గా ఈ this is going to be a deciding factor. ఇప్పుడు ఇందులో గనక ఏ విధమైన మార్పులు వస్తే ఆటోమేటిక్గా దీని రిఫ్లెక్షన్ అన్నది జనరల్ ఎలక్షన్స్ కూడా వెళుతుంది.
అవును,
సో ఆ పరిస్థితులలో ప్రజలను ఎలా ఎంగేజ్ చేయాలి అన్నది ప్రధానంగా రెండు పార్టీలు పడుతున్న ముఖ్యంగా ఈ పోటాపోటీలు. సో ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నవి జరగాలి. జరిగి గ్రామ స్వరాజ్యాలు లేకుంటే పంచాయతీలు అన్నవి పనిచేయడం మొదలు పెట్టాలి, ముఖ్యంగా ఏ రాష్ట్రంలో అయినా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో చూసుకుంటే forty two percent B C reservations మీద ఇక్కడ కూడా ఎలక్షన్స్ పోస్ట్పోన్ అయ్యేటట్టు ఉంది.
అవును,
అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఐదు సంవత్సరాలు జరుగుతాయి, కానీ రాజ్యాంగంలో ఐదు సంవత్సరాలకు పంచాయతీలకు కూడా జరగాలి. కానీ పంచాయతీలకు ఏదో ఒక కారణంగా ఇవి పోస్ట్పోన్ అవుతూనే ఉన్నాయి. సో అటువంటి పరిస్థితులలో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ను కూడా దృష్టిలో ఉంచుకొని పార్టీలు రెండు కూడా ఒకరి మీద ఒకరు ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ ఒకరొకరిని ఏ విధంగా డౌన్ చేయాలన్న దీంట్లో కూడా ముందుకు వెళుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
సార్, లోకల్ బాడీ ఎన్నికలు అధికార పార్టీకి అవి ఎలక్షన్‌లా చూస్తారా? సెలక్షన్‌లా చూస్తారా?
అంటే ఏమవుతుందంటే ఇప్పుడు అందుకనే అన్నాను నేను, ఇది ఆల్మోస్ట్ ఒక రెండు సంవత్సరాల పరిపాలన తర్వాత వస్తున్న ఎలక్షన్స్ కాబట్టి దీన్ని ఒక రిఫ్లెక్షన్స్గా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
అందువల్ల రెండు పార్టీలు కూడా హోరాహోరీగా పోరాడతాయి.
హ్మ్.
అఫ్కోర్స్ పంచాయతీ ఎలక్షన్స్లో పార్టీ బేసిస్ మీద ఉండదు, కానీ మిగతా జడ్పీటీసీ, ఎంపీటీసీలు తీసుకుంటే పార్టీ బేసిస్గానే ఉంటాయి.
అవును. పార్టీ బేస్ మీద. హ్మ్. ఎంపీటీసీలు ఉంటాయి.
కాబట్టి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నవి చాలా క్రూషియల్. కాబట్టి ప్రతి పార్టీ కూడా ఇతర పార్టీని ఏ విధంగా కార్నర్ చేయాలన్న దృష్టిలో ఉంటాయి. అందుకనే కొత్త కొత్త ఇష్యూస్ అన్నీ కూడా రోజు మనం చూస్తుంటాం. ఒక చిన్న ఇష్యూ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ తిరువూరు ఎమ్మెల్యే మాట్లాడిన అంశాలు కానీ, మిగతా మొన్న ఎవరో టీటీడీ బోర్డు సభ్యుడు మాట్లాడిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం.
హ్మ్. అవును. ఎంఎస్ రాజు.
సో ఆ విధమైన పరిస్థితులలో ముఖ్యంగా మీడియా వాళ్ళు విషయాలు ఏంటి అన్నవి కూడా తెలియజేయగలగాలి.
అవును.
అభివృద్ధి దిశగా డిస్కషన్లు పెట్టాలి. అభివృద్ధి బడ్జెట్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, బడ్జెట్లో ఏ విధంగా తెస్తుంది, అప్పులు తెస్తున్నాం, దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ చర్చల ద్వారా ప్రజల దగ్గరికి అసలు విషయాలు తీసుకువెళ్ళాలి అన్నది. కానీ మీడియా కూడా మొదట్లో వీటిలో వీటి మీదే నడుస్తుంది.
అవును.
మీ డిస్కషన్స్ కూడా నేను చూస్తుంటాను మోస్ట్లీ.
హ్మ్.
వీరు ఇలా అన్నారు, ఒక ముగ్గురు నలుగురు కూర్చోబెడతారు, వాళ్ళు మాట్లాడతారు.
<chuckles>
సో ఆ విధంగా నడుస్తుంది. కాబట్టి స్లోగా మీడియా కూడా ఈ విషయాలను పక్కకు పెట్టి అభివృద్ధి అంశాలు కనుక తీసుకురాగలిగితే ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించడం మొదలు పెడతారు, నాయకులను నిలదీయడం మొదలు పెడతారు.
Yes sir.
ఈ అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఈ పరిస్థితులు ఉన్నాయి, స్కూల్స్ పరిస్థితి ఇది, లేకుంటే ఏదైనా అడగొచ్చు మనం.
అవును.
ప్రస్తుతం ఇప్పుడు తుఫాన్ వచ్చి వెళ్ళింది కాబట్టి ఎంత త్వరగా రైతులకు మీకు కాంపెన్సేషన్ ఇస్తారు, వాళ్ళ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఎంత త్వరగా మనం చేయాలి అన్న దాని మీద ప్రధానమైన దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా లక్షల ఎకరాల్లో మనం పంట పోయింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కానీ, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ వీటన్నింటిలో కూడా రైతులు చాలా నష్టాలు అనుభవిస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఎంత త్వరగా కేంద్రం నుంచి మనకు మద్దతు దొరుకుతుంది, లేకుంటే మన బీమా పాలసీలు ఏవైతే ఇన్సూరెన్స్ ఏవైతేనో వాటిని ఎంత త్వరగా మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ తీసుకొస్తారు, దాని ద్వారా రైతు మళ్ళా పంటకు సిద్ధమవుతాడు. సో ఇవి మెయిన్ అంశాలు. కానీ ఈ అంశాలు కాకుండా మిగతా అంశాలు తెర మీదకి వస్తూ ఉంటాయి.
మిగతా అంశాలేంటి సార్?